సీఎం చంద్రబాబుపై వైసీపీ నేత మార్గాని భరత్ తీవ్ర విమర్శలు చేశారు. చంద్రబాబు తీసుకొచ్చిన కొత్త ప్రాజెక్టులు ఏమీ లేవన్నారు. వైసీపీ హయాంలో వచ్చిన వాటికే శంకుస్థాపన చేస్తున్నారని ఆరోపించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపే దిశగా కృషి చేయాలన్నారు మార్గాని భరత్.
ఒక వేల కోట్ల రూపాయలు ఉన్న ఇండస్ట్రీని ఏ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు అంటే అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఇదేమన్నా డిక్టేటర్షిప్ అని అడుగుతా ఉన్నా. ఈ రకంగా ఇండస్ట్రీస్ని బ్లాక్మెయిల్ చేయొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రకంగా యూనియన్ లీడర్స్ని నీ ఇల్లు ఎక్కడుందో నేను తెలుసుకున్నాను అని మాట్లాడొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. నేను అంత తేలిగ్గా వదలను, దీనికి పనిష్మెంట్ ఉంటుంది. ఏంటి పనిష్మెంట్ ఉండేది? ఏం చేసాడని పనిష్మెంట్లు ఉండాలా? ఒక ఇండస్ట్రీస్ వ్యక్తుల్ని, ప్రమోటర్స్ని ఏ రకంగా బెదిరింపులు చేస్తూ ఉన్నారు. కార్మికులు అందరూ కూడా అగ్రిమెంట్ చేయాలి, అగ్రిమెంట్ చేయాలని వీళ్ళందరూ కూడా కార్మికులు పాపం అక్కడ ఇండస్ట్రీ ముందున ధర్నాలు చేసిన సందర్భంలో ఆ డిమాండ్కి సంబంధించి కూడా ఏ రకమైన పెంపు కూడా చేయకోకుండా మరి ఏ రకంగా ఆ స్ట్రైక్ చేసి.